లేబర్ పనే చేస్తాం, లేబర్ పనే చేస్తాం.
లేబర్ పనే చేస్తున్నాం, ఏం
ఏం పని ఉంది మాకు? పని కూడా దొరకలేదు. ఆ బీఆర్ఓలో వచ్చిన కాడి నుంచి అది కూడా ఇది అవుతుంది మాకు.
పని కూడా దొరుకుతలేదు.
బీఆర్ఓలు ఎక్కువయ్యారా?
బీఆర్ఓలో ఎక్కువ అయ్యారు, మాకు పనులు దొరకలేదు. మాకు తినాలంటే తిండి కూడా సరిగ్గా లేదు. ఆ రూమ్ కిరాయి కూడా మాకు.
రవీందర్ వచ్చిన నుంచి మాకు చక్కగా ఇది కూడా లేదు. మాకు పైసలు ఇస్తాను నెలకు
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉంది.
ఒకరికొకరు మాట్లాడరా?
నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను అన్నారు. ఇప్పుడు దాకా అది కూడా లేదు, ఏం లేదు. మా ఇల్లు కూడా లేదు, ఇల్లు ఇస్తాను ఇల్లు కూడా లేదు, మాకు ఏం లేదు. మా గరీబోళ్ళం, మా ఎన్ని ఏం చూసినా ఏం లేదు మాకు. మాకు ఇబ్బంది అవుతుంది. రవీందర్ వచ్చిన నుంచి ఇబ్బంది అవుతుంది మాకు.
ఇప్పుడు గోపీనాథ్ గోపీనాథ్ ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు మరి
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే మాకు.
ఏం చేసిండు అంటే ఏం చెప్తారు పని?
ఏ ఏం చెప్పినా అంటే మంచిగా ఇల్లు ఇల్లు నెల తిప్పించిండు, ఇల్లు ఇల్లు మొత్తం బియ్యం ఇది అది.
మీ మీకు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రాలేదా మరి ఇల్లులు?
ఇల్లు రా అప్పుడు రాలేదు.
ఏమన్నారు అప్పుడు?
అప్పుడు అందరికీ నెల తిప్పించిండు, రోడ్ రోడ్డు ఇంటింటి రోడ్డు వేయించిండు, గల్లీ గల్లీకు అన్ని చేసిండు ఆయన ఉన్నప్పుడు.
ఇప్పుడు మరి ఇప్పుడు అప్లై చేసారా మళ్ళా?
కూలోళ్ళకు మంచిగా చేసిండు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక
ఇరవై ఎనిమిది వచ్చినా నుంచి ఏమి అయితే లేదు మాకు.
ఓకే. ఎంత వస్తుంది రే డైలీ వెళ్తే?
మేము పోతే ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు వస్తుంది మాకు, ఏం లేదు మాకు ఎక్కువ. మాకు కానీ ఉంటే దానికి మాత్రం ఇల్లు చక్కగా లేదు, ఏం లేదా మాకు.
ఓన్లీ రేకుల షెడ్డేనా?
రేకుల సీటే
అది కూడా రేకులకు ఐదు వేలు పదివేలు అంట.
కరెంటు
ఎక్కువ వస్తుంది.
ఒక్కొక్క రూమ్కు ఏడు వేలు ఎనిమిది వేలు,
ఒక నెల గట్ట గట్టకపోతే ఖాళీ చేయరు అంటారు కిరాయికి.
ఎనిమిది వందలు తొమ్మిది వందలు అంట.
ఎంత వస్తుంది కరెంట్ బిల్లు?
వస్తుంది ఐదు వందలు
వస్తాయి ఎనిమిది వందలు ఏడు వందలు అట్లా వస్తుంది.
ఐదు వందలు ఆరు వందలు వస్తుందా ఒక ఒక రూమ్కి?
ఒక్కొక్క రూమ్కి.
ఒక్క రూమ్కి ఐదు.
అప్పుడు మరి?
ఒక సన్న అప్పుడు మంచిగానే ఉండే, అప్పుడు తక్కువనే వచ్చే.
అప్పుడు తక్కువనే వస్తున్నాయి మంచిగానే.
అప్పుడు వంద రూపాయలు వంద రూపాయలు
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగానే ఉండే.
అప్పుడు రెండు
ఈ రేవంత్ రెడ్డి వచ్చిండు, ఖాళీ బస్ ఫీరీ
నూట యాభై రెండు వందలు వచ్చేది.
రెండు వందలు నూట యాభై వచ్చేది.
చేసిండు. ఆ బస్సులో కూడా పోవాలంటే కూడా ఇబ్బంది.
ఇప్పుడు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు వస్తున్నాయి.
రవీంద్ర వచ్చిన వచ్చి ఒక ఏమంటే ఒక పిడి బస్సు చేసిండు కానీ అందరికీ దొక్కుతుండు.
కూరగాయలు కూడా పెంచిండు, అన్ని దాంట్లో పెంచిండు.
కూరగాయలకు పెంచిండు. ఇటు మొగ
అదే అదే అదే.
అదే ఏ
మొగలకు లేచుకు తొక్క చేస్తుండు, మొగలకు
మళ్ళా మాకు కేసీఆరే రావాలి.
మరి మీరే వేసారు కదా ఓట్లు.
కేసీఆర్ వస్తేనే మాకు బతుకుతారు.
ఓటు వేసినాం కానీ ఏదైనా షాప్ చేస్తాడని వేసినాం.
ఏం బాగా చేసిండు? ఉన్నోళ్ళకే ఇస్తుండు రేవంత్ రెడ్డి. గరీబ్ వాళ్ళది దెంగి తింటుండు. ఇంకేముంది? ఆడ ఆడ కజ్బా చేసి ఈడ కజ్బా చేసి అన్ని తింటుండు.
ఐదు లక్షలు కూడా ఇస్తా కట్టుకోవడానికి ఇస్తా అంటుండు కదా
ఏడ ఇస్తుండు మాకు? అది కూడా లేదు.
వాళ్ళకే ఇస్తుండ్రు.
లేల నెల నెలకు లేడీస్కు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు, అది కూడా ఇస్తలేరు.
ఇచ్చిన వాళ్ళు ఎవరో, తీసుకున్న వాళ్ళు ఎవరో, తిన్న వాళ్ళు ఎవరో, పెట్టిన వాళ్ళు ఎవరు.
ఇప్పుడు మొగడు చచ్చిపోయిన వాళ్ళు పింఛని కూడా వస్తలేదు మాకు.
మహిళలది.
మా
గ్యాస్ ఫ్రీ చేస్తున్నాడు, ఇప్పుడు ఇప్పుడు దాకా ఫ్రీ లేదు, ఏం లేదు.
వెయ్యి రూపాయలు ఉన్న గ్యాస్ ఐదు వందలకి ఇస్తాను అన్నాడు, ఐదు వందలు లేదు, వంద కూడా లేదు మాకు.
తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అవుతుంది ఇప్పుడు గ్యాస్.
ఏ రేవంత్ రెడ్డి ఉన్నాయ్యా?
ఇప్పుడు గ్యాస్ ఇంట్లో ఉన్న ప్రతి ప్రతి ఇంట్లో ఉన్నదా?
ఉంది కానీ ఏమైంది? ఐదు వందలకి ఇస్తుండా?
అందరి ఇంట్లో గ్యాస్ ఉన్నాయి కానీ ఐదు వందలకు తప్పిస్తాను అన్నాడు. ఇప్పుడు ఎంత అవుతుంది?
అదే వెయ్యి రూపాయలు పన్నెండు వందలు.
పదకొండు వందలు పద్నాలుగు వందలు అవుతుంది లిపుతుర్రు గ్యాస్.
అంత రెడీ చెప్తుర్రు.
ఇప్పుడు మరి మళ్ళీ ఎలక్షన్ వస్తాయి, మరి ఇప్పుడు ఎలక్షన్ ఉంటాయి ఇక్కడ తెలుసుగా నెక్స్ట్ మంత్.
ఆ?
మీ ఎమ్మెల్యే చనిపోయిండు గోపినాథ్, ఏం
ఆ.
చేస్తే రేవంత్
పని ఇక్కడ మంచోడేనా?
ఇప్పుడు ఓట్లు వేస్తా, ఎలక్షన్ వేస్తాం.
మాకు ఇక్కడ కాదు, మాది వరంగల్. మేము ఇక్కడ బతకతాను బతకడానికి వచ్చినాము.
రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి చేస్తే మేము నెత్తిలో మేము మన్ను పోసుకున్నాం. మేము రేవంత్ రెడ్డికి ఓటు వేసినాం, నెత్తిలో మన్ను పోసుకున్నాం.
కేసీఆర్కి వేస్తాం ఓటు.
ఇప్పుడు వేస్తాం, కేసీఆర్కి ఓటు వేస్తాం, అంతే మాది.
ఉమ్, ఓకే. ఏం చే- ఏం చేసిండు మామూలు?
అయ్యే మంచిగానే చేసిండు.
ఉమ్,
ఇక్కడ రోడ్లు కానీ ఇక్కడ మంచిగానే చేసిండు, మంచిగా చేసిండు గోపీనాథ్.
ఉమ్. ఓకే. గోపినాథ్ వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తారంట, గెలుస్తుందా?
ఏ గెలుస్తుండొచ్చు మరి, ముందు గెలిచిండుగా ఇక్కడ కేటీఆర్, కేసీఆరే గెలిచిండుగా ఇక్కడ
లేదు లేదు, ఇప్పుడు ఇస్తారంట బై ఎలక్షన్. అదే అదే కేసీఆర్ బై బీఆర్ఎస్ గెలిచింది గోపీనాథ్.
గెలిచిండు. ఇక ఆమె పెడుతుండ్రు కాబట్టి చూడాలి, గెలిస్తే గెలవచ్చు, వేస్తాము.
ఉమ్, ఓటేస్తారా ఆమెకి? ఉమ్.
మనంతా కాంగ్రెస్ ఎక్కువ వేసినాం కాబట్టి కాంగ్రెస్ గెలిచింది. అవి ఆమెతో కూడా మాట్లాడండి.
ఇప్పుడు రే రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లున్నది?
రేవంత్ రెడ్డి వచ్చాక మాకేం అన్నీ ఇంకా అన్నీ మా ఉన్నాయి పోతున్నాయి, అన్ని ట్యాక్సులు ఎక్కువ, ట్యాక్సులు ఎక్కువ, దానికి ఎక్కువ అన్నీ పోతున్నాయి కదా.
ఉన్నాయే పోతున్నాయి ట్యాక్సులు.
మరి మాకు మేమైతే ఒక మాకు ఫ్రీ వచ్చేటివి ఏవీ లేవు, ఏవీ లేవు ఫ్రీ వచ్చేటివి.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
కానీ మంచిగానే ఉండు, రావాలి ఒకరు వాళ్ళు ఒకరు వీళ్ళు ఉండాలి.
ఆహా.
ఒక ఇయర్ ఒక ఐదు సంవత్సరాలు వాడు, ఇంకో ఐదు సంవత్సరాలు వీళ్ళు, అట్లుంటే మంచిగా ఉంటుండొచ్చు.
ఉమ్, ఉమ్.
భయం అనేది కూడా ఉంటుంది.
ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలు ఎట్లున్నది ఇక్కడ సేమ్ డెవలప్?
మాకు కూడా ఇక్కడ శాంక్షన్ అయినాయి అంట, ఇప్పుడు కూడా అయినాయి అంట అంటుర్రు మరి ఇంకా తెలియదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు పథకాలు కావచ్చు, కేసీఆర్ ఉన్నప్పుడు ఆ ఎట్లా అమలు అయ్యేది, ఇప్పుడు కేసీఆర్ రేవంత్ రెడ్డి వచ్చిన
మాకు ఇక్కడ కేసీఆర్ కేటీఆర్ అని ఏం లేదు, ఇట్లా ఊర్లలో ఉంది అట్లా.
ఉమ్, అట్లున్నది.
ఇక్కడ ఏముంది సిటీలో?
ఉమ్.
ఏమో శాంక్షన్ అయినాయి అంటుర్రు మరి. ఇంకా కాలేదు. ఇంకా నల్లలు మస్తున్నాయి, నల్లలు ఉన్నాయి, మోరీలు ఉన్నాయి.
ఇంకేమున్నాయి ఈడ సమస్యలు? ఉమ్.